Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
సుగ్రీవుడికి చిన్నప్పటి నుంచి అన్నగారంటే పరమప్రీతి. జ్యేష్ఠ భ్రాత పితృసమహ, అన్నగారిని పెద్దన్నగారిని తండ్రితో సమానంగా చూడాలి అని సకల శాస్త్రాలు చెబుతున్నాయి. కన్న తండ్రి ఎంతో ఇంటికి పెద్దన్నగారు అటువంటి వాడు. పిల్లనిచ్చిన మామగారు కూడా తండ్రితో సమానుడే, పరిపాలించే మహారాజు తండ్రితో సమానమే, గురువుగారు కూడా తండ్రితో సమానుడే. ఈ ఐదుగురిని కూడా పంచపితరులు అంటారు. అందుకని అన్నగారిని తండ్రిలాగా గౌరవించి ప్రేమగా ఉండేవాడు. ఆయన కూడా కాలప్రభావం వల్ల యుద్ధం వచ్చింది, కానీ ఎంత ఐకమత్యంతో ఉండేవాళ్ళు వాళ్ళు. పరమ ప్రీతితో తమ్ముణ్ణి చూసేవాట. తాను అనుభవించే ప్రతి పదార్థము తమ్ముడికి ఇవ్వవలసిందే, సుగంధ ద్రవ్యాలు తమ్ముడికి ఇవ్వవలసిందే, ఆభరణాలు తమ్ముడికి ఇవ్వవలసిందే. తమ్ముడు లేకుండా ఏనాడు అతడు బయటికి వెళ్ళలేదు, సింహాసనం దగ్గరికి రాలేదు, అంత హాయిగా ఉన్నారు. ఆ కాలంలోనే, తండ్రి కాలంలోనే తార, రుమ అనే ఇద్దరు కన్యల్ని పట్టుకొచ్చి తారని వాలికి, రుమని సుగ్రీవుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఈలోపు సూర్యభగవానుడు చెప్పాడు కదా, నాయన ఇది కథ, వాలి సుగ్రీవుల యొక్క పుట్టుక. ప్రస్తుతం వాళ్ళు ఋష్యమూక పర్వతం దగ్గర ఉన్నారు, కిష్కింధని పరిపాలిస్తున్నారు. నువ్వు అందులో పెద్దవాణ్ణి కాకుండా చిన్నవాణ్ణి సుగ్రీవుణ్ణి ఆశ్రయించు. ఎందుకంటే రామాయణం అంతా సూర్యుడు చుట్టే తిరుగుతుంది. సూర్యభగవానుడు కొడుకు వైవస్వత మనువు, ఆ వంశమే సూర్యవంశం. అందుకే రాముడు సూర్యవంశస్థుడు, హనుమంతుడు గురువు సూర్యుడు, సుగ్రీవుడు సూర్యపుత్రుడు. ప్రస్తుతం సౌరశక్తితో నడవాలన్నమాట అది. కారణం, ప్రస్తుతం ఇంద్రుడి శక్తి కొంత అధర్మానికి లోనయ్యింది. అందువల్ల సమయాన్ని బట్టి ధర్మాధర్మాలు మారుతూ ఉంటాయి. అనగానే సుగ్రీవుణ్ణి ఆశ్రయించడానికి బయలుదేరి ఆయన దగ్గరికి వెళ్ళి, నేను ఇలా అంజనాసుతుణ్ణి, కేసరీపుత్రుణ్ణి, ఈ రోజు నుంచి నిన్ను ఆశ్రయించుకుంటున్నాను, నీకు మిత్రుడిగా ఉంటాను అని హనుమంతుడు చేరాడు. ఆ చేరింది కూడా వైశాఖ బహుళ పంచమి నాడు చేరాట ఆయన. వైశాఖ బహుళ పంచమి నాడు హనుమంతుడు సుగ్రీవుడికి మంత్రి పదవిగా మంత్రిగా మారాడు, మంత్రి పదవిని స్వీకరించాడు అనమాట. ఏటో ఈ విచిత్రమే చెప్పాగా, వైశాఖ మాసమే మొత్తం హనుమంతుడి కథలో ఎక్కువ ప్రాధాన్యం వహిస్తూ ఉంటుంది. దానికి గల కారణం, హనుమంతుడికి విశాఖ అనే ఒకానొక గొప్ప నక్షత్రం అంటే ఇష్టం. విశాఖుడు అంటే కుమారస్వామి, కుమారస్వామి తర్వాత రుద్రుడు హనుమంతుణ్ణే ప్రీతిపాత్రుణ్ణిగా భావించాడు. అందువల్ల ఆయన చరిత్రంతా దాని చుట్టూ నడిచింది.
ఆ కొంతకాలం పాటు హాయిగా ఉన్నాడు. శాపం వల్లే వాలికి సుగ్రీవుడికి యుద్ధం వచ్చినప్పుడు సుగ్రీవుడు జాంబవంతుడితో వాళ్లతో పారిపోతున్నప్పుడు ఇంత బలం ఉండి కూడా తన బలం తనకి గుర్తు లేకపోవటం వల్ల ఎక్కడ ఒక్క పిసరు కూడా సాయం చేయలేకపోయాడు పాపం. ఏష శాపవశాదేవన వేద బలమాత్మనః వాలి సుగ్రీవయోహ వైరం యదా రామ సముత్థితం. ఇంతటి మహావీరుడు హనుమంతుడు కూడా ఋషులిచ్చిన శాపం వల్ల తన మంత్రశక్తి, తన మహిమ, బలము మర్చిపోయి వాలి సుగ్రీవుణ్ణి తరుముతున్నప్పుడల్లా సుగ్రీవుడు పారిపోతూ ఉంటే కూడా చేతులు ముడుచుకుని అసమర్థుడిలే పారిపోయాడు. ఒక్కసారి కూడా సాయం చేయలేదు పాపం. రాముణ్ణి మళ్ళీ సేవించేంత వరకు, సుందరకాండ వచ్చే వరకు ఆయనకి మళ్ళీ తన శక్తి గుర్తుకు రాలేదు. అప్పటిదాకా ప్రాకృత పురుషుడిలా ఉన్నట్ట, నివురుగప్పిన నిప్పైపోయాడు. ఈలోపు రామచంద్ర ప్రభువు అరణ్యవాసానికి వెళ్ళడం, సీతాదేవిని రావణుడు అపహరించడం, రామలక్ష్మణులిద్దరూ సీతను వెతుక్కుంటూ బయలుదేరారు. భయంకర కేకారణ్యంలో తిరుగుతున్నారు. తిరుగుతూ ఉంటే అక్కడ ఒక రోజున ఓ మహారాక్షసుడు పెద్ద పెడబొబ్బ పెడుతూ ఎదురుగుండా కనబడ్డాడు. వాడికి తల లేదు, ఈ పొట్ట దగ్గర మాత్రం నోరుంది, పెద్ద చేతులు, యోజనం పొడవుండేటటువంటి చేతులు, రెండు చేతులు మాత్రం బాగా పొడుగ్గా ఉన్నాయి, ఏకంగా ఎనిమిది మైళ్ళు చొప్పున. ఈ చేతులతో వాడు ఏం చేస్తున్నట్ట, ఎదురుగుండా దూరంగా వెడుతున్నటువంటి ఏనుగుల్ని, సింహాల్ని, పులుల్ని, క్రూర మృగాల్ని, సాధు మృగాల్ని తేడా లేకుండా ఆ పొడుగ్గా ఉన్న చేతులతో ఇలా పట్టుకుని లాక్కొచ్చి పొట్ట దగ్గర నోరుంది అందులో వేసేసి లటుక్కుని తినేయడం మొదలుపెట్టాడు. గారెలు బూరెలు కూడా అంత సులభంగా తినలేము, పకోడీ నవిలినట్టు నవిలి పారేసాడు వాడు, కరకర కరకర. ఇది రామలక్ష్మణులు స్వయంగా చూశారు. ఏనుగుల్ని తినడం, పలహారాలు చేయటం, సింహాలను మింగడం, పులుల్ని మింగడం అంటే మాటలా? వీడెవడండి ఎంత భయంకరంగా ఉన్నాడు, తల లేదు, కాళ్ళు లేవు, కేవలం మొండెం మాత్రం ఉంది, ఆ మొండానికి ఎంత పొడుగు చేతులు, పొట్టోటి మాత్రం ఉంది అనుకుంటూ ఉండగా వాడు వీళ్ళను చూచి పెడబొబ్బలు పెట్టి, నోరోటి ఉంది కదా అందుకని ఎవర్రా మీరు, ఎక్కడి నుంచి వచ్చారు, రండి మిమ్మల్ని మింగుతానని అరిచాడు. పాపం లక్ష్మణుడు మాత్రం ప్రాకృత పురుషుడిలా కొంచెం దుఃఖించాడు. కిష్కింధాకాండలో వాల్మీకి మహర్షి స్వయంగా చెప్పిన మాట, రాముడు ఎప్పుడూ ఆత్మబలంతో ఉంటాడు ఆయన, అందుకని ఆయన ఏం పట్టించుకోలేదు. కానీ లక్ష్మణుడు మాత్రం, అన్నయ్యా ఎటువంటి వీరులనైనా చీల్చి చెండాడగలిగిన మనమేమిటి ఈ కబంధుడి పాలపడ్డాం. ఓ పక్కనేమో సీత మనకి దూరం అయిపోయింది అమ్మ, మరో పక్కనేమో అడవిలో తిరుగుతూ ఉంటే రోజూ కష్టాలే, కష్టాల మీద కష్టాలు వస్తున్నాయి. ఈ దురదృష్టం సరిపోక మళ్ళీ ఈ కబంధుడెవడో దొరికాడురా బాబు అన్నట్ట.
రామ షడ్యుక్తయో లోకే, రామ ఆరు గుణములు కలిగిన నీకు ఈ కష్టమేమిటి అన్నాడు. ఈలోపు ఆ కబంధుడు రెండు చేతులు చాచి కుడి చేత్తో రాముణ్ణి, ఎడం చేత్తో లక్ష్మణుణ్ణి గట్టిగా పట్టుకున్నాడు. ఓ యువకుల్లారా, నేను ఎదురుగుండా కనబడ్డానంటే కాళ్ళాడక ఎవరైనా వణికిపోతారు. మీ అంతటా మీరు నా నోట్లో ప్రవేశిస్తారేమో అనుకుంటే ప్రవేశించకుండా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇదిగో ఏ దొరికారు. ఈ నా చేతులు కబంధహస్తాలంటారు. అందుకే కబంధుడికి తల ఉండదు, కేవలం పట్టు ఉంటుంది, కాళ్ళు ఉండవు, చేతులు పొడుగ్గా ఉంటాయి. వాడి చేతులతో దేన్ని పట్టుకున్నా ఇక అది కదలలేదు. ఒకసారి కబంధుడు తన చేతులతో పట్టుకున్నాడంటే వాడి చేతుల్లో ఉన్నవాడు తప్పించుకోలేడు, ఆ చేతులు తెగితే తప్ప. అందుకనే ఎవడి చేతుల్లో అయినా పడి మనం బయటికి రాలేకపోతే ఒరే కబంధహస్తాల్లో ఇరుక్కున్నాడు రా అనేవారు అనమాట. అది కారణం. కబంధుడికి అలాంటి వరం ఉన్నది. అందుకే వాడు గట్టిగా పట్టి ఈ చేతుల్లోంచి బయటికి రాలేరు, మిమ్మల్ని ఇద్దరిని నోట్లో వేసుకుని నవిలి మింగేస్తానని దగ్గరికి లాక్కున్నట్ట. అప్పుడు రాముడు, లక్ష్మణ ఏం బెంగ పెట్టుకోకు, వీడు పరమక్రూరుడు, కష్టాల మీద కష్టాలు రావచ్చుగాక, సమయం చూసి వీడి చేతులు నరికేద్దాం, వీడి చేతులు నరికేస్తే వీడు ఏమీ చేయలేడు, వీడి శక్తి అంతా చేతులలోనే ఉంది అన్నాడు. అనగానే ఇద్దరు కత్తులు తీశారు. వాడు భీకరంగా అరుస్తూ పొట్టలో వేసుకునే సమయానికి వీళ్ళిద్దరినీ ఇద్దరూ తమ తమ కత్తులను విజృంభిస్తూ పైకి తీసి అమాంతంగా నరికేశారు. మొదలంట కుడి చేతిని రాముడు, ఎడమ చేతిని లక్ష్మణుడు నరికేశారు. మొత్తం చేతులు చాలా సులభంగా పళ్ళు రాలిపోయినట్టు రాలిపోయేట. మిగలముగ్గిన పండు చెట్టు నుంచి తెంపడం ఎంత తేలికో అంత తేలిగ్గా ఆ చేతుల్ని నరికారన్నమాట. అవి టక్కన కింద పడిపోయాయి. పడిపోవడంతో వాడు బాధ తట్టుకోలేక భీషణంగా అరిచాడు. వాడు అరిచిన అరుపులకి దిక్కులు మారుమోగిపోయాయి, అడవి కంపించిపోయింది, జంతువులన్నీ ఘోర్నిల్లి పారిపోవడం మొదలుపెట్టాయి. వాడు గిజగిజలాడిపోయి శోకంతో తట్టుకోలేక, ఓరి బాబో మహానుభావులారా, ఇప్పుడు నాకు అర్థమయ్యింది, నేను ధనువు అని పేరు కలిగిన ఒకానొక రాక్షసుడి కొడుకుని, ధనువు పుత్రుణ్ణి. నన్ను ఇలా కబంధుడు అనేవారు కాదు, నేను చాలా అందంగా ఉండేవాణ్ణి. నేను చేసిన పాపం వల్ల నాకు ఈ దుర్యోగం పట్టింది. నేను అందంగా ఉన్నవాణ్ణి తిన్నగా ఉండక ఋషుల్ని ఏడిపించడం కోసం భీకరమైన రాక్షసాకారం ధరించేవాణ్ణి. రాక్షసుడిగా మారిపోయి కనిపించిన ఋషినల్లా తినడం, అప్పుడప్పుడు వాళ్ళ వెనకాతలు వెళ్ళి పెడబొబ్బలు పెట్టడం, వాళ్ళని కొట్టడం చేశాను. ఒక రోజున ఇలాగే నేను మహానుభావులైన అగస్త్యాదులని, భృగు మహర్షి యొక్క సంతానాన్ని, అంగిరస ఋషుల్ని చూచి పీడించాను. ఆ ఋషులకి కోపం వచ్చింది. ఓరి మూర్ఖుడా, పుట్టుకతో నీకు ఈ దుర్లక్షణం లేదు, నువ్వు చాలా అందంగా ఉండేవాడివి, అయినా ఆ అందం విడిచిపెట్టి రాక్షస రూపం, ఘోర రూపం, భయంకర రూపం ధరించి మాలాంటి వాళ్ళని పీడిస్తున్నావు.
అంటే నీ బుద్ధి రాక్షస బుద్ధి, రాక్షసుడివై కావాలని మమ్మల్ని సాధువుల్ని పీడిస్తున్నావు గనక శాశ్వతంగా రాక్షసుడివైపో, ఈ భయంకర రూపం నీకు శాశ్వతమైపోగాక అని శపించారు. అందుకే మనం అనవసరంగా ఇతరులని భయపెట్టకూడదు. అలా భయపెట్టామంటే అవతల వాడి బాధ మనకి శాపం అవుతుంది. ఉలిక్కి పడేందుకోసం వెనకని తరుస్తాం చూసారా, అలా అరిచిన వాడు ఎప్పుడో గుండెపోటుతో చచ్చిపోతాట. నేను చెప్పలా, బృహస్పతి చెప్పాడు మీకు. అందులో ఎప్పుడైనా ఏమరిపాటును ఎవడన్నా ఉన్నప్పుడు ఒక్కసారి వెనక్కి వెళ్ళి హై అని అరిచామనుకోండి, వాడి గుండె ఆగిపోయినంత పని అయిందంటే అది శాపమయ్యి వీడెప్పుడో ఒకప్పుడు గుండె ఆగి చచ్చిపోతాడనమాట. అసలు హార్ట్ అటాక్ రావడానికి మూల కారణం అదే అని చెప్పారు, నేను చెప్పలా, బృహస్పతి గారు, మళ్ళీ నా మీద పడకండి. అందుకని ఎవరిని అనవసరంగా భయపెట్టకూడదు ఎప్పుడూ కూడా. భయపెట్టడం ఒకటి, ఏడిపించడం ఒకటి, సరదా కోసం చేస్తే అది మృత్యుగండం అవుతుంది, ప్రమాదం తెచ్చిపెడుతుంది. ఒక్కొక్కడు పాముని విసిరినట్టు తాడు విసిరి రబ్బర్ తాడు పాము అంటాడు, అవతలవాడు వణికిపోయాడంటే వీడు పాము కాటుకి చచ్చిపోతాడనమాట, లేదా విషం వల్ల చచ్చిపోతాడు, గుళికలు మింగి చచ్చిపోతారటండి. నేను హాస్యానికి చెబుతున్నాను అనుకునేరు సుమా, ఆత్మహత్య చేసుకుని విషం తాగే వాళ్ళందరూ కూడా ఎప్పుడో ఒకప్పుడు పాము వంకతో ఇతరులను భయపెట్టిన వాళ్ళని చెప్పారు. వాడు వెంటనే ఏ మందో మింగి గుళికలు మింగి చచ్చిపోతాడనమాట. ఇటువంటి పనులు అందుకే సున్నితమైన పనులు అవి, చాలా తొందరపడి చేయకూడదు, ఇతరులను బాధ పెట్టకూడదు. ఇతడు చేసిన మహాపాపం వల్ల, ఋషుల్ని పీడించటం వల్ల శాశ్వతంగా రాక్షసుడైపోయాడు. అందంగా ఉండేవాడిని రామా, నేను నీలాగే ఇలా వికృతంగా మారిపోయాను. పోనీ రాక్షసుడైపోయాకైనా బుద్ధి మారిందా? అప్పుడు సద్బుద్ధి రాలేదు నాకు. రాక్షసుండవగానే నాకు మాయలు వచ్చాయి, బలం పెరిగింది. ఆ బలంతో కనిపించిన వాడినల్లా కొట్టేసి మింగేయడం మొదలుపెట్టా. ఒక రోజున ఇంద్రుడు వెడుతూ ఉంటే ఇంద్రుడి మీద యుద్ధానికి వెళ్ళాను. ఇంద్రుడికి తిక్కరేగింది, వజ్రాయుధం పుచ్చుకుని నా నెత్తి మీద ఒక్క దెబ్బ కొట్టాడు, కాళ్ల మీద దెబ్బ కొట్టాడు. కాళ్ళు పోయి ఎందుకు పనికి రాకుండా పోయాను. ఈ తల లోపలికి పోయింది. అప్పుడు నేను కేవలం తొడల దగ్గర నుంచి కంఠం వరకు ఉన్న శరీరంతో మిగిలాను. తల లేదు, కాళ్ళు లేవు, ఇంకేం చేయను? అందుకని ఇంద్రా, చాలా పొరపాటు చేశాను, నా నెత్తి అణిచావు, లోపలికి పంపేశావు, ఇప్పుడు నా కళ్ళు కనిపించడం లేదు, నోరు లేదు కనుక తిండి తినలేను, కాళ్ళు లేవు గనక కదలలేను, ఇలా ఉన్న నన్ను క్రూర మృగాలు పట్టి పీడించి చంపేస్తాయి, ఈ దుర్మరణం నేను తట్టుకోలేను నాయనోయ్, నన్ను చంపేయి అన్నాను. అప్పుడు ఆయన అన్నాడు ఇంద్రుడు, లేదయ్యా, నిన్ను చంపే అధికారం నాకు లేదు, నీకు ఋషులు రాక్షస రూపం వచ్చుగా కాని శాపం పెట్టినప్పుడు నువ్వు వాళ్ళ కాళ్ళ మీద పడ్డావు, శాప విముక్తి ప్రసాదించమన్నావు. వాళ్ళేమన్నారు, భవిష్యత్తులో శ్రీ మహావిష్ణువు దశరథుడికి రాముడు అనే పేరుతో కుమారుడిగా పుడతాడు, ఆయనని పట్టుకుని మింగబోతుంటే ఆయన వల్ల నీకు శాప విముక్తి అన్నారు. కాబట్టి నీకు శాప విముక్తి అవ్వాలంటే ఆ రాముడు రావలసిందే. రామలక్ష్మణులు నువ్వు పట్టుకోగానే నీ చేతులు తెగిపోతాయి, తర్వాత నీకు యథారూపం వస్తుంది, అప్పటిదాకా నేనేం చేయలేను అన్నాడు ఇంద్రుడు. ఇది నాకు చాలా యాతనయ్యా, ఎప్పుడు వస్తారో రామలక్ష్మణులు, వాళ్ళు వచ్చేదాకా తిండి లేకుండా ఇలా మలమల మల మాడిపోతూ చావు లేక బ్రతుకు లేక చచ్చే చావుతో ఎలా బతకనన్నాడు.
అప్పుడు ఇంద్రుడు జాలిపడి, ఒరే ఓ పని చేస్తానరా, నీకు పొట్ట దగ్గర నోరు పెడతాను, ఆ పొట్ట దగ్గర ఉన్న నోట్లో కూరలు ఉంటాయి, ఆ కూరలతో నువ్వు ఎవరినైనా తినచ్చు, కానీ నీకు కాళ్ళు లేవు కదా, కదలు లేవు కదా, అందుకని ఏకంగా యోజనం పొడుగు చేతులు రెండిస్తాను, ఈ చేతులతోటి జంతువుల్ని గట్టిగా పట్టుకుని లాక్కుని పొట్టలో వేసుకుని గుట్టుక్కుని మింగేయి. గుంటూరు జోలికి మాత్రం వెళ్ళకు, అక్కడ పద్మాకర్ గారు పురాణం చెప్పడానికి భక్తులు ఉండాలి కనుక, మిగతా వాళ్ళని అడవిలో వాటిని ఇష్టం తినేయి అన్నాడు. అదిగో అప్పటి నుంచి నాకు ఈ పొడుగైన చేతులు వచ్చాయి. ఈ చేతులతో సింహాలు, పులులు ఒకటేమిటి అన్నిటినీ తినేసేవాడిని. వాడు ఆకలి ఎటండి, ఆకలి తీరేది కాదు, ఎంత తిన్నా ఆకలో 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 అలా తింటూనే ఉండేవాడు. ఒక్కొక్కళ్ళ అదృష్టం అది, ఎంత తిన్నా జీర్ణం శక్తి ఎక్కువ ఉంటుంది. అలా తింటూ తింటూ కాలక్షేపం చేశాను. ఈనాటికి మహానుభావులు మీరు వచ్చారు, చేతులు నరికారు, మీరు రామలక్ష్మణులే సందేహం లేకుండా. మీకు ఒక ఉపకారం చేస్తాను రామా, నీ పత్నిని రావణుడు అపహరించాడు, కానీ నీకు రావణుడు ఎక్కడున్నాడో, ఎవరి వల్ల ఉపకారం జరుగుతుందో చెప్పాలంటే ప్రస్తుతం నాకు ఓపిక లేదు, చేతులు తెగిపోయి మరణయాతనలో ఉన్నాను. భూమండలమంతా ఒక కారణం చేత అటు ఇటు పరిగెత్తి భయంతో తిరిగి తిరిగి చూసిన ఒక పుణ్యాత్ముడు ఉన్నాడు ఋష్యమూక పర్వతం మీద. ఇప్పటికింకా పేరు కూడా చెప్పలా. ఋష్యమూక పర్వతం మీద ఒకడు ఉన్నాడు, వాడికి భూమండలంలో ఎక్కడ ఏ ప్రదేశం ఉందో తెలుసు, అక్కడ వెతికించి నీ భార్య నీకు ఇస్తాడు. కానీ అతని గురించి చెప్పాలంటే ముందు నాకు ఈ శరీరం పోవాలి. నన్ను వెంటనే ఒక పెద్ద గొయ్యి తవ్వి అందులో పారవేసి నిప్పులు పెట్టి తగలబెట్టేసేయండి. పూర్తిగా గుంటలో వేసి నన్ను తగలబెట్టి ఆ పైన పూడ్చిపెట్టారంటే నాకు ఈ దరిద్రపు రాక్షస శరీరం పోయి దివ్య శరీరం వస్తుంది. ఆ దివ్య శరీరం రాగానే నాకు దూరదృష్టి వస్తుంది, ఎక్కడైనా చూడగలుగుతాను. అప్పుడు దివ్య దృష్టి రాగానే నీకు అన్ని విశేషాలు చెబుతానన్నాడు. వెంటనే రామలక్ష్మణులు పెద్ద గొయ్యి తవ్వి అందులో పారవేసి అందులో కట్టెలు వేసి శుభ్రంగా అగ్ని వేసి తగలబెట్టేశారు, పూర్తిగా బూడిచ్చేశారు వాడిని.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.